ఓకే అన్న.
నిజామాబాద్ పట్టణంలో ప్రతి వినాయక చవితి సందర్భంగా యాభై సంవత్సరాల నుండి నేను చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా, నిజామాబాద్ పట్టణంలో బొంబాయి తర్వాత నిజామాబాద్ పట్టణ కేంద్రంలో, జిల్లా కేంద్రంలో వినాయక చవితి సందర్భంగా పదకొండు రోజులు వినాయకుడిని కూర్చోబెట్టి పూజలు జరిపి పదకొండవ రోజు నిమజ్జనం చేయడం అనేది, అది కూడా పట్టణ నడివీధుల గుండా ఈ వినాయకుని రథాన్ని చేసి రథంలో వినాయకుడిని కూర్చోబెట్టి ఊరేగింపు జరిపి వినాయకుడిని నిమజ్జనం చేసేటువంటి కార్యక్రమంలో నిజామాబాద్ పట్టణ ప్రజలు అందరూ కూడా కులమతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా వినాయకుడిని ముక్త కంఠంతో ఇయ్యాల వినాయకుడిని కొలిచి ఇయ్యాల భక్తితోని శ్రద్ధలతోని ప్రజలకు విఘ్నాలు తొలగాలని, వినాయకుడు శాంతిని సుఖ సంతోషాల్ని ప్రసాదించాలని ప్రజలందరూ కూడా ఎంతో ఘనంగా చేసేటువంటి యొక్క పండుగ వినాయక చవితి నిజామాబాద్ పట్టణంలో ఇక్కడ ఎక్కడా లేని విధంగా సార్వజనిక గణేష్ మండలి పేరుతోని ఒక కమిటీని ఆర్గనైజ్ చేసి దుబ్బా ప్రాంతంలో నుండి ఇయ్యాల శివాజీ చౌక్, రైల్వే గేటు, గాంధీగంజ్, అదేవిధంగా గాంధీ చౌక్, నెహ్రూ పార్కు, గురుడు గల్లీ మీదుగా వినాయక్ నగర్ వరకు, వినాయక్ సాగర్ వరకు ఈ యొక్క వినాయక విగ్రహాన్ని ఊరేగింపు చేయడంలో లక్షలాది మంది నిజామాబాద్ పట్టణ ప్రజలు ఇవాళ రోడ్ల వెంబడి వినాయకునికి విఘ్నాలు ఈ పూజలు చేసి వినాయకుడిని కొలిచేటువంటి సత్సంప్రదాయము ప్రజలందరూ పాల్గొనే సత్సంప్రదాయము ఈ నిజామాబాద్ పట్టణంలో ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా వినాయకుడిని ప్రజలందరి తరఫున కోరుతున్నది, ఇవాళ సుఖ సంతోషాన్ని ప్రసాదించాలని, ఆయురారోగ్యాన్ని ప్రసాదించాలని, ప్రజలకు విద్యా బుద్ధులు ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో విరజిల్లాలని సందర్భంగా మేము కోరుతా ఉన్నాము. ఈ సందర్భంలో రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఇవాళ శాంతి భద్రతల్ని పరిరక్షించే విధంగా గణేష్ పూజల్ని, ఇవాళ గణేష్ నిమజ్జనాన్ని స్వయంగా వారు పాల్గొన్నారు అని అంటే ఇది చరిత్ర చరిత్రలో ఈ యొక్క అంశము మర్చిపోలేనిది. కాబట్టి సందర్భంగా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
నిజామాబాద్లో జరుపుకుంటారు. బాంబే తర్వాత తెలంగాణలో మొత్తం ముందు ఇదే ఫస్ట్ ఉండే. మరి వాళ్ళ గణేష్ చవితి వినాయకుని విసర్జన జరుగుతుంది. లక్షలాది మంది ప్రజలు రోడ్డు పంట అన్ని గణపతులను పెట్టుకొని ఇక్కడ బాసర్ల తర్వాత ఇక్కడ పులాంగ్లా వేస్తారు కనుక ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నాదే.